చెప్పండి, ఎలా మారిపోద్ది? ఉరిగా మారిపోతుంది. దేవుని కంటే దేవుణ్ణి పక్కన పెట్టి దేన్ని నువ్వు ప్రేమించినా అదే నీకు కీడు తెచ్చి పెడుతుందట. నీ నెత్తి మీద అది కీడు తెచ్చి పెడుతుందట. దేవుని కంటే అమితంగా నువ్వు దేన్ని ప్రేమించినా, దేవుని మందిరాన్ని పక్కన పెట్టి, ప్రార్థన జీవితాన్ని పక్కన పెట్టి, వాక్య జీవితాన్ని పక్కన పెట్టి, దేవుని కంటే అమితంగా నువ్వు దేన్ని ప్రేమించినా అది నీకు ఉరిగా మారిపోద్ది. దాని అదే నీ నెత్తి మీద కీడు తెచ్చి పెడుతుంది. అందుకే దేవునికి దేవునికి ఇవ్వాల్సిన ప్రేమ, దేవునికి పంచాల్సిన ప్రేమ, దేవునికి ఇవ్వాల్సిన సమయం దేవునికి ఇచ్చేయాల. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, నీకు ఎన్ని నిండు కష్టాలున్నా, ఎన్ని శ్రమలు నీ మీద ఉన్నా, ఎన్ని కష్టాలు నీకు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా భక్తి నీకు భారం అవ్వకూడదు ఎప్పుడు కూడా. దేవునికి స్తోత్రం. అందుకే యోబు భక్తుడు అంటాడు, నీ భక్తి నిన్ను నీకు ధైర్యం పుట్టించదా అని అడుగుతాడు. నువ్వు నిజమైన భక్తి చేసినప్పుడు నీ భక్తి నీకు ధైర్యాన్ని తెచ్చిపెడుతుంది. నిజంగా నువ్వు భక్తిపరుడు అయితే, నిజంగా నువ్వు భక్తిపరురాలు అయితే, నిజంగా దేవుడంటే అమితమైన ప్రేమ నీకుంటే అసలు ఒక్కరోజు ప్రార్థన చేయకుండా ఉండలేవు, ఒక్కరోజు వాక్యం చదవకుండా ఉండలేవు, అసలు శుక్రవారం గుడి మానలేవు, ఆదివారం గుడి మానలేవు, బుధవారం గుడి మానలేవు, సంఘ క్రమాల్లో నుండి వైతొలగ వైతొలగలేవు. నువ్వు సంఘ క్రమాలకి కట్టుబడి ఉంటావు, దేవునిలో నిలకడగా ఉంటావు, నమ్మకంగా దేవుని మందిరంలో నువ్వు ఉంటావు. ఈ రోజున దేవుని మందిరం నీకు బోరు కొడుతుందంటే, ఇసుగొచ్చేస్తుందంటే, సేవకుల మాట నీకు ఇసుగొచ్చేస్తుందంటే, మందిరం నీకు ఇసుగొచ్చేస్తుందంటే, మందిరం మీద నీకు అసలు ఆలోచన లేదంటే జాగ్రత్త, నువ్వు దేవుని చేతిలో లేవు, అపవాది చేతిలో ఉన్నావు.